హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. మునగాకు పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. మునగాకు పచ్చడి ఎలా చేయాలో చూడండి, ఆ వీడియోలోకి వచ్చేయండి చూద్దాం. వేరుశనగ పప్పులు కొంచెం వేయించి పక్కన పెట్టుకోండి. ఆవాలు కూడా పొడిబూర్లు ముక్కుట్లో, రెండు పొడిబూర్లు ముక్కుట్లో వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత శనగపప్పు ఆవాలు వేసుకోండి. మునగాకు ఎంతో మంచిది కదండి, కాల్షియం ఉంటుంది. అందరినీ మునగాకు తినండి మునగాకు తినండి అంటే రోజు మనం తినలేం, వారానికి ఒక్కసారైనా తినచ్చు. మాకు మార్కెట్ జరుగుతుంది కింద, దానిలో ఆకుకూరల్లో అమ్ముతాడు. అలా కొనుక్కొచ్చి చేశాను. పాతిక రూపాయలకి మూడు కట్టలు వచ్చినాయి. ఆ మునగాకు ఎక్కడ దొరకదు సామాన్యంగా, దొరికినప్పుడు మనం కొనుక్కోవాలి. వారానికి ఒకసారైనా మనం చేసుకుని తినాలి. మునగాకు తినండి మునగాకు తినండి పిల్లలు ఎవరు తింటారు? వాళ్ళకి తెలియకుండా ఇలా పచ్చడి, గోంగూర పచ్చడి మాదిరి ఉంటుంది, చేసి పెట్టేస్తే తింటారు వాళ్ళు. అలా అండి వేయించేసుకోండి. మిరపకాయలు వేయించండి. ఎండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసానండి. అసలు ఈ ఆకుకూర పచ్చడి ఏం తింటాంలే అనుకున్నాను నేను, ఎంత బాగుందోనండి చేసుకుంటే. మీరు చేసుకోండి. అందరూ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే కదండి ఏదైనా మీరు చేసుకునేందుకు. లాస్ట్ వరకు చూసి అప్పుడు మీరు చేసుకోండి. చూడండి ఎంత బాగా వేపుతున్నానో చూడండి. వేగాలి, కచ్చపచ్చగా వేగాయి అనుకోండి పప్పులు బాగుండవు. అందుకనే మీకు వీడియో అంతసేపు చూపిస్తున్నాను. అలా వేయించేసుకోండి బాగా. దీంట్లో అండి చింతపండు రసం కూడా వేయాలి. ఈ ఆకుకూరలు కదా పుల్లగా ఉండవు. ఆ ఇంగు వేయండి.
పచ్చిమిరపకాయలు కట్ చేయలేదండి, వేసేసి స్టవ్ ఆర్పేసాను. కాస్త వెనక్కి వెళ్తే కాస్త పేలినా ఉంటాయి, పేలినా మన మీద పడకుండా ఉంటాయి. అలా వేసేసుకుని మనం గ్రైండర్ గిన్నెలో వేసేసుకుని అదిగోండి ఉప్పు వేసేసుకోండి, కావాల్సినంత ఉప్పు వేసుకోండి, పసుపు వేసుకోండి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. చింతపండు రసం వేసుకోండి, గ్రైండ్ చేసేయండి. అదిగోండి ముందు మునగాకు కడిగి ఎండబెట్టుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకుని కడిగి ఎండబెట్టుకుని మరీ ఆరక్కర్లేదండి. అది మిరపకాయల వరకు చూపించాను. ఇప్పుడు మునగాకు కడిగి ఎండబెట్టుకుని, ఎండబెట్టుకోవడం అంటే ఫ్యాన్ గాలికి తడంతా పోయాక ఇలా వేయించేసేయండి. అదేమో మిరపకాయలు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. చింతపండు ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది వేయించేసాక అది ఇది కలిపేసి ఎంత కావాలో కారం చూసుకుని కలిపేసుకోండి. అంతే, పచ్చడి రెడీ అయిపోయింది. మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు చేసుకోండి. నచ్చితే నచ్చుతుందండి, ఎందుకు నచ్చదు మునగాకు పచ్చడి? మీరు చేసుకోండి, చేసుకుంటే తెలుస్తుంది. రైట్.